Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ Suma Chakravarthy. Welcome back to Suma Chakravarthy vlogs. ఈరోజు వీడియోలో పాకం లేకుండా నువ్వుల లడ్డూల్ని ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని మందంగా ఉంది పెట్టుకోవాలండి. అందులో ఒక రెండు కప్పుల నువ్వులైతే వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నువ్వుల్ని ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. పాలల్లో కన్నా నువ్వుల్లోనే కాల్షియం ఎక్కువగా ఉంటుందని మనందరికీ తెలుసు కదా. అందుకని రోజు నువ్వుల లడ్డు ఒకటి తిన్నా చాలండి, చాలా హెల్దీ. అందుకే మనం చాలామందికి పాకం లేకుండా నువ్వుల లడ్డూలు చేసుకోవడం రాదు. అందుకని ఒకసారి ఇలా పాకం లేకుండా ట్రై చేయండి. నువ్వులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. మరి పూర్తిగా చల్లారనవసరం లేదు. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ నువ్వులన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక నాలుగు ఇలాచీలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ మరీ మెత్తగా పట్టకూడదండి, కొద్దిగా బరకగానే పట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఈ మిక్సీ పట్టుకున్న ఇదంతా పొడినంతా ఆ గిన్నెలో వేసుకోవాలి. మనం రెండు కప్పులు నువ్వులు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. కొద్దిగా నువ్వుల పొడిని మిక్సీ జార్లో ఉంచేసి ఒక కప్పు బెల్లం వేసి దాని మీద కొద్దిగా నువ్వుల పొడి వేసుకొని ఇంకోసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలా పడితే బెల్లము గడ్డలు గడ్డలుగా ఉండకుండా మెత్తగా మెత్తగా అయిపోతుంది. ఈ పిండిని కూడా మనం ఇంతకుముందు వేసుకున్న బౌల్లోనే వేసుకొని అది ఇది కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. బెల్లం అంతా పిండి అంతటికి పట్టేలాగా కలుపుకోవాలి. అంతేనండి. మీకు నచ్చితే ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇదంతా కలిసిన తర్వాత లడ్డూలాగా చుట్టుకోవడమేనండి. చాలా హెల్దీ కూడా మనకి నువ్వుల లడ్డూలు. బెల్లం అంతా కరుగుతుంది కాబట్టి మనకి ఈజీగా లడ్డూలు వచ్చేస్తాయి. చూసారా ఎలా ఉన్నాయో లడ్డూలు? మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Thank you.